సో ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేయాలనుకుంటున్నారా? అది కరెక్ట్ డెసిషన్ అయినా తెలుసుకోవాలనుకుంటున్నారా? నేను డాక్టర్ చందన లక్కిరెడ్డి ఫ్రమ్ EshaIVF. కొంతమంది కపుల్ మ్యారేజ్ అయ్యాక వెంటనే ప్రెగ్నెన్సీ గురించి ప్లాన్ చేయకుండా, అంటే Career గురించి కావచ్చు, ఎడ్యుకేషన్ గురించి కావచ్చు, సో ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తాము, అది కరెక్ట్ అయినా అని తెలుసుకోవడానికి కూడా మా దగ్గరకు వస్తారు. దీన్నే ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ అంటాం. సో వీళ్ళకి మేము మెయిన్గా చేసేది టూ టెస్ట్లు అనమాట. ఒకటి ఫీమేల్లో A M H test, anti Mullerian hormone. ఇది చేయడం ద్వారా తన ఎగ్ రిజర్వ్ అనేది ఎలా ఉంది, ఏజ్కి సరిపడా ఎగ్ రిజర్వ్ ఉందా. ఒకవేళ ఎగ్ రిజర్వ్ కరెక్ట్ గా ఉంది అంటే వాళ్ళు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత చేసుకున్నా కూడా ప్రాబ్లం అనేది లేదు. కానీ ఒకవేళ ఎగ్ రిజర్వ్ అనేది తగ్గుతుంది అనుకోండి, కొంచెం త్వరగానే ప్లాన్ చేసుకోమని చెప్తాము. అలానే హస్బెండ్ సైడ్ నుంచి most important semen analysis. Semen parameters అన్ని కరెక్ట్ గా ఉంది అంటే వాళ్ళు ఫ్యూ ఇయర్స్ పోస్ట్పోన్ చేసుకున్నా పర్వాలేదు. కానీ ఎప్పుడైతే పారామీటర్స్ ఆల్రెడీ బాగా కాంప్రమైజ్ ఉన్నాయనుకోండి, then వాళ్ళు కొంచెం త్వరపడితే బెటర్ అనేది అడ్వైజ్ అన్నమాట.